హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సాటర్డే ట్వంటీ జూలైని విశాఖపట్నం రథయాత్ర, లేదంటే మనం గిరి ప్రదర్శన కూడా అనొచ్చు. మొత్తం మీద పది లక్షల పబ్లిక్ వచ్చారు. నేను కూడా అందులోని పార్టిసిపేట్ చేశాను. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మొత్తం ఈరోజు వీడియోలో మీరు చూదురు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మేము ఫోర్ ఓ క్లాక్కే బయలుదేరాం. కానీ అక్కడ సింహాచలం ముందు ఒక సిక్స్ కిలోమీటర్ ముందే మన బండి అనేది ఆపేశారు. అక్కడి నుంచి బై వాక్ వచ్చిన తర్వాత మనం గిరి ప్రదర్శనకి స్టార్ట్ అవుతాం. అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం అక్కడ స్టార్ట్ అయితే రథం అనేది నాలుగు గంటలకి తీసుకెళ్ళిపోయారు. మేము ఇద్దరికి సిక్స్ అలాగ అవుతుంది నైట్లోని. భక్తులైతే పది లక్షలు పైగా వచ్చారని చెప్పి గవర్నమెంట్ అఫీషియల్ లెక్కలు చెప్తున్నారు. మేము మార్నింగ్ వస్తేప్పటికి సిక్స్ థర్టీ ఇలా అయిపోయింది. అంటే అంత లాంగ్ పట్టు థర్టీ టూ కిలోమీటర్సే కానీ మనకి సింహాచలం నుంచి వచ్చే సిక్స్ కిలోమీటర్స్ యాడ్ అయింది. మొత్తం మీద ఫార్టీ కిలోమీటర్స్ అబవ్ వచ్చింది. గిరి ప్రదక్షిణ అనేది ఓన్లీ థర్టీ టూ కిలోమీటర్స్ రథం వెళ్ళేది. మనం ముందు నుంచే వాకింగ్ వచ్చి అక్కడికి చేరుకోవడంతో అది మళ్ళీ రిటర్న్ కూడా చాలా మొత్తం కలుపుకుంటే నలభై కిలోమీటర్ పైన వస్తుంది. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్పాట్ మీరు చూడొచ్చు. కనీసం ఒక నాలుగైదు ట్రక్కులు ఈ కొబ్బరికాయలు కొట్టినవే ఉన్నాయి ఇక్కడ. అంతమంది, దీన్ని బట్టి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎంతమంది వచ్చారనేది. మ్యాక్సిమం పబ్లిక్లో వీలు కాలేదు వీడి మెయిన్ మెయిన్ కొంచెం వీడియో తీయడానికి, ఎందుకంటే డ్రోన్ ఉంటే బాగా ఎఫెక్ట్గా ఉండేది. మ్యాక్సిమం నేను ట్రై చేశాను బాగా మీకు చూపించడానికి. ఇది ఒక ఎక్స్పీరియన్స్. ఈసారి పబ్లిక్ ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే రెండు రోజులు పాటు వర్షం వల్ల అందరూ ఇంట్లో ఉండిపోయారు. తర్వాత సండే సెలవు వచ్చింది. అంటే ఒక రోజు మనం వాక్ చేసిన సరే రెండు రోజులు రెస్ట్ తీసుకొచ్చాను అభిప్రాయం మీద యూత్ ఎక్కువగా వచ్చారు ఈసారి. ఈ కంటిన్యూస్గా చాలామంది ఐదు సార్లు, పది సార్లు, ఇరవై సార్లు కూడా వెళ్ళే ఉన్నారు. వాళ్ళ మీద యూత్ ఈసారి ఎక్కువగా వచ్చింది. మీరు పబ్లిక్ని చూడొచ్చు. ఇక్కడి నుంచి మన గిరి ప్రదర్శన అనేది స్టార్ట్ అవుతుంది. వర్షం మేము ఎండింగ్ పాయింట్కి వచ్చేసరికి బాగా పడింది. ఆ తర్వాత చాలా ఇబ్బంది అయింది అక్కడి నుంచి వర్షం నుంచి ఒక ఆరు కిలోమీటర్లు వెళ్ళడానికి. ఇక్కడి నుంచి మనం స్టార్ట్ అయితే మామూలుగా సింగిల్గా రోడ్డు ఉంటే అంత టైం పట్టదు, మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ పబ్లిక్ ఎంత ఫ్లోటింగ్ ఉండడంతో అందరూ ఒకే స్టెప్తో వెళ్తే చాలా టైం పడుతుంది. మధ్య మధ్యలో ఫుడ్ సప్లైస్ ఇవన్నీ ఉన్నాయి కానీ ఇంత పబ్లిక్కి ఫుడ్ అనేది ఇవ్వడానికి ఫ్రీ ఫుడ్ సర్వీసు చాలా కష్టం. ఎందుకంటే ఒక ఫైవ్ ల్యాక్స్ అయితే అడ్జస్ట్ అవుతుంది, కానీ ఒకసారి టెన్ ల్యాక్స్ మంది వస్తే చాలా కష్టం. ఇది ఇది తోవ మొత్తం ఇదే పబ్లిక్. అంటే మనం ముప్పై రెండు కిలోమీటర్లు లెక్క పెట్టుకుంటే ఇదే ఫ్లోతో మొత్తం వెళ్ళిందన్నమాట పబ్లిక్ అంతా. అందుకని రథం వెనకాల మనుషులు ఉన్నారు, తర్వాత మనుషులు లేరు అని అనుకోకండి. చూడొచ్చు ఇదే flow starting point ending point దాకా, అంటే వేరు వేరే టైమింగ్స్లో ఒక్కొక్కరు బయలుదేరుతుంటారు. ఇదే పబ్లిక్ ఫ్లో అయింది. కొంచెం దూరం మధ్యలో లైట్ కూడా కట్ అవడం వల్ల ఆ వీడియో తీయలేకపోయాను నేను.
చాలామంది చెప్పులు లేకుండా నడిచారు, చాలామంది చెప్పులు వేసుకున్నారు, షూ వేసుకున్నారు. ఎవరు కంఫర్ట్ పెట్టి వాళ్ళది. నార్మల్గా అయితే చెప్పులు లేకుండా చేయాలంటారు, కానీ ఈ వర్షంతో అయితే అంత లాంగ్ మనం వాకింగ్ చేస్తే కాళ్ళు అనేవి కొట్టేస్తాయి కిందన. క్యాజువల్గా అలవాటు ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కానీ నార్మల్గా షూస్ వేసుకొని డైలీ ఉండే వాళ్ళకైతే చెప్పులు కానీ షూ కానీ లేకపోతే నడవడం చాలా కష్టం. రోడ్డు అయితే అంతా చాలా బాగానే ఉంది. రోడ్డు ఇది five lane road. Five lane road ఉన్నప్పటికి కూడా ఇంత పబ్లిక్ వచ్చారంటే, భక్తులు వచ్చారంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఎంత మేరకు ఇది పబ్లిక్ వచ్చారనేది. ఇది ఒక ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో ఫస్ట్ టైము ఇంత క్రౌడ్ చూడడం. ఇదే ఎలక్షన్ ఘాటుకి వచ్చినా సరే ఒక వన్ ల్యాక్ టూ ల్యాక్ వస్తారు, కానీ ఇలాగ టెన్ ల్యాక్స్ పబ్లిక్స్ ఒకేసారి వాక్ చేసుకుంటూ వెళ్ళడం అనేది ఒక లైఫ్లో మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. మీకు మిగతా వీడియోని పబ్లిక్ కేకలు ఈ అరుపులతోనే ఉంటుంది, అది మీకు చూపిస్తాను, ఎంజాయ్ చేయండి. తర్వాత లాస్ట్లో నీకు మళ్ళీ మీకు వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇక్కడ స్వచ్ఛందంగా చాలామంది ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. చాలా దగ్గర కౌంటర్లు పెట్టారు. అక్కడ కూడా లైన్ ఒక్కొక్క ఐదు వందలు వెయ్యి మంది ఉంటారు. ఎంత ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేసినప్పటికీ ఎంత పబ్లిక్ చేయాలంటే చాలా కష్టం. టీ కాఫీ వాటర్ అయితే ఇవన్నీ ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి, అది చాలా ఈజీగా దొరుకుతుంది. కానీ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్లో మటుకు చాలా టైం పట్టింది. ఇలా చాలా కౌంటర్లు ఉన్నాయి. ఇప్పుడు మనం హనుమంతవాక జంక్షన్కి వచ్చాం. ఇక్కడ ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది. ఇక్కడ ఇది చాలా ఫేమస్. ఇది మొడసల్లా నుంచి హనుమంతవాక జంక్షన్. ఇక్కడ నుంచి మళ్ళీ కైలాసగిరి కొండ మొత్తం తిరిగి మనం వెళ్ళాలన్నమాట. పోలీసు వ్యవస్థ బాగానే ఉంది. సదుపాయాలు, మెడికల్ క్యాంపులు కానీ ఎక్కడ పడితే అక్కడ అన్నీ బాగా అరేంజ్ చేశారు. లాస్ట్లో మసాజ్ ఇటువంటి అన్నీ కూడా చేశారు. కాళ్ళకి నొప్పులు వచ్చిన వాళ్ళకి మసాజ్ చేయడం అనేది ఇదనేది ప్రతి ఒక్క ఎమర్జెన్సీకి మన అంబులెన్స్ కానీ చాలా అరేంజ్మెంట్లు అయితే గట్టిగానే చేశారు ఇవి. కానీ ఊహించిన దానికంటే పబ్లిక్ ఎక్కువగా వచ్చారు. మీరు చూడొచ్చు ఒకసారి, కిలోమీటర్ల పొడవునా ఇదే ఫ్లోలో పబ్లిక్ వెళ్తున్నారు. ఫ్రంట్ చూసినా బ్యాక్ చూసినా ఇలా మీరు చాలా గిరి ప్రదక్షిణలు చూసి ఉంటారు, కానీ తక్కువ డిస్టెన్సు తమిళనాడులో కూడా ఉంటుంది. కానీ ఇది మన విశాఖపట్నంలోనే, ఆంధ్రాలోనే చాలా బిగ్గెస్ట్ ఇది రథయాత్ర అనుకోండి. మీరు చూడొచ్చు, నైట్ పన్నెండు అవుతుంది. ఈ ఫుడ్ అది డిస్ట్రిబ్యూషన్ చేసింది. రోడ్లు ఎంత దారుణంగా తయారయ్యో. ఈ జిఎంసీకి క్లీన్ చేయడానికి ముప్పై రెండు కిలోమీటర్లని కనీసం ఒక వారం రోజులను పడుతుంది. డస్ట్బిన్లు పెట్టినా సరే ఎక్కడికక్కడ ఎవరు అంత యూజ్ చేయలేదు, మొత్తం అంతా రోడ్ల మీద పడేశారు. ఒకటి బాగా నచ్చింది ఏంటంటే ఎక్కడ కూడా ప్లాస్టిక్ గ్లాసులు వాడలేదు, అన్నీ కూడా పేపర్ గ్లాసులే. ఫుడ్కి కూడా పేపర్ ప్లేట్లు ఇచ్చడం వల్ల మనకి ఇది పొల్యూషన్కి ఎన్వైర్న్మెంట్కి కూడా ప్రాబ్లం ఉండదు. మెయిన్ ఇంత నైట్లో కూడా నాకు బాగా అనిపించేది ఏంటంటే ఎవరైనా వాటర్ బాటిల్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ సప్లై చేసినవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటే ఎప్పటికప్పుడే వాళ్ళు క్లీన్ చేసి వాటిని ముందు డివైడ్ చేసేస్తున్నారు. ఎందుకంటే ప్లాస్టిక్ అనేది మిగతా చెత్తతో కలపలేదు కాబట్టి అది ఎప్పటికప్పుడే కలెక్ట్ చేసేస్తున్నారు. మిగతా పేపర్ అనేది కానీ మనుషులు వెళ్ళిన తర్వాత క్లీన్ చేయడం అవుతుంది. ఇది జీవీఎంసీ వాళ్ళ సర్వీస్ కూడా చాలా బాగుంది. కొంతమంది స్వచ్ఛందంగా కూడా వచ్చి ఈ చెత్తను అనేది క్లియర్ చేస్తున్నారు. ఇప్పుడు టైము నైట్ ఒకటిన్నర అయింది. చుట్టుపక్కల అపార్ట్మెంట్లో సెల్లార్లో అందరూ గేట్లు ఓపెన్ చేసి పెట్టడం వల్ల రెస్ట్ తీసుకునే వాళ్ళు రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్, ఉప్మా కానీ ప్రసాదం కానీ ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నారు. ఇక్కడికి వస్తే ఫైవ్ లైన్ రోడ్ మొత్తం సింగిల్ లైన్లో అయింది. రెండు పక్కల లెఫ్ట్ రైట్ ఇచ్చినప్పుడు కూడా క్రౌడ్ చాలా ఎక్కువ అవడం వల్ల బాగా స్లోగా మనం ముందుగానే సాగడం జరుగుతుంది. చూడొచ్చు ఈ జనసమూహం. ఇప్పుడు నైట్ టూ ఓ క్లాక్ అయింది. అయినప్పటికీ ఎవరు కూడా రెస్ట్ తీసుకోవటం లేదు, అలా నడుస్తూనే ఉన్నారు. ఇక్కడ ఫైనల్గా ఇంకా వర్షం కూడా బాగా స్టార్ట్ అయిపోయింది. ఇది లాస్ట్ పాయింట్కి ఒక ఆరు కిలోమీటర్లు. ఎవరికైనా కాళ్ళు నొప్పులు ఏమైనా ఉంటే మసాజ్ ఫ్రీగా చేస్తాను. నైట్ లెవెన్ ఓ క్లాక్ నుంచి ఇలా మసాజ్ చేస్తూనే ఉన్నారంట. ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయాం. ఇంకా వర్షం ఎక్కువ అవడంతో నేను వీడియో తీయలేకపోయాను. మీలో ఎవరైనా సరే గిరి ప్రదర్శన చేసి ఉంటే కింద ప్లీజ్ కామెంట్ చేయండి. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. అప్పటిదాకా సెలవు.